జై శ్రీ లలితా త్రిపుర సుందరి మాతా కే జై. శ్రీ కనకదుర్గాదేవి మాతా కే జై. శ్రీ గాయత్రి మాతా కే జై. శ్రీ మహాలక్ష్మి కే జై. శ్రీ మహాచండికే జై. శ్రీ మహిషాసురమర్దిని మాతా కే జై. శ్రీ సరస్వతి మాతా కే జై. శ్రీ రాజరాజేశ్వరి మాతా కే.
శ్రీ మాతా మహారాజ్ఞికి గట్టిగా శ్రీ మాతా మహారాజ్ఞి.
లలితా త్రిపుర సుందరి మాతా కే, బాలా త్రిపుర సుందరి మాతా కే. శ్రీ లలితా త్రిపుర సుందరి మాతా శరణం శరణం శరణం. దుర్గా మాతా శరణం శరణం శరణం. బాలా త్రిపుర సుందరి మాతా శరణం శరణం. గాయత్రి మాతా శరణం శరణం శరణం. అన్నపూర్ణేశ్వరి మాతా శరణం శరణం శరణం. మహాచండీ శరణం శరణం శరణం. మహాలక్ష్మీ మాతా శరణం శరణం శరణం. దుర్గా మాతా శరణం శరణం శరణం. మహిషాసురిని మాతా శరణం శరణం శరణం. సరస్వతి శరణం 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 రాజరాజేశ్వరి మాతా శరణం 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 లలితా త్రిపుర సుందరి మాతా శరణం. జై. అందరూ కూడా కుడి భుజం వైపుగా ఆత్మరక్షణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని రక్షం పదే పదే పాపోహం పాపకర్మః కైమాం ఉపయాతి శరణాగతవత్సలం అన్యథా లక్ష లక్ష జనార్దనః లక్ష లక్ష మహేశ్వర శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి మాత ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అందరూ కూడా ఒకసారి పలకండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, గణాధిప పరిపూర్ణం తదాసుదే అనయ ధ్యాన వాహనాది షోడోపచార పూజాంచ కరిష్యే. అందరూ కూడా అమ్మవారిని ఒకసారి మనసులో తలుచుకొని ఒక్కొక్కరుగా మెల్లిగా వచ్చి ఇక్కడ వేయండి. మనకి ఈరోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మన నంద్యాల రైతు నగర గ్రామంలో శ్రీ గౌరీ కేదారనాథ స్వామి దేవస్థానం నందు మనకు నాలుగవ రోజు లలిత త్రిపుర సుందరి దేవి కార్యక్రమం అందుకుంటూ మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రి మాత, మూడవ రోజు అన్నపూర్ణేశ్వరి, ఈరోజు నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరి దేవి యొక్క అలంకరణలో అమ్మవారి పూజా కార్యక్రమాలు అందుకుంటున్నారు. రోజు మనకి ఇక్కడ ఆ పూజా కార్యక్రమాలు, షోడోపచార పూజలు, తర్వాత అదేవిధంగా అభిషేకాలు, పంచామృత అభిషేకాలు, కుంకుమార్చన కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతూ ఉన్నాయి సాయంకాలం వేళ. అలానే తీర్థ ప్రసాదాలు, నివేదన కార్యక్రమాలు కూడా ఇక్కడ రోజు కూడా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. భక్తాదులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి నిత్య పూజ కైంకర్యాలు జరుగుతూ మహా వైభవంగా జరుగుతుంది. ఇక్కడ అదేవిధంగా ఈ యొక్క గౌరీ కేదారనాథ స్వామి దేవస్థానంలో నేను అయ్యవారు, అదేవిధంగా నా పేరు మురళీస్వామి. రోజు కూడా అమ్మవారికి, అయ్యవారికి, గౌరీ కేదారనాథ స్వామికి నిత్య కైంకర్యాలు కూడా జరుగుతూ ఉంటాయి.